అవంతి కాస్త తెరిపిన పడింది నాలుగు రోజులకి. అయినా మనిషి నీరసంగానే ఉంది ఇంకా. అలవాటు ప్రకారం తను లేచి తన పని చూసుకుంది. ఏడింటికల్లా వచ్చే రాములమ్మగాని భవానీగాని రానేలేదు. తనే వంటగదిలోకి చొరబడింది. గబగబా రుబ్బిన పిండుంటే ఇడ్లీ వేసింది. కాఫీ కలిపింది. కొబ్బరి చట్నీ రుబ్బింది. ఏడున్నరైనా ఇంకా డాక్టర్ సమీర్ లేవనేలేదు. వెళ్ళి లేపుదామా అనుకుంటూ పైకొస్తుంటే అప్పుడే లేచిన సమీర్ కనిపించాడు. గుడ్ మార్నింగ్, ఏంటిలా పైకొచ్చావు అని అడిగాడు. మిమ్మల్ని లేపాలని. అరే ఎంత ఛాన్స్ పోయింది, ఇంతవరకు నిద్ర తీసినవాణ్ణి ఇంకో అరగంట కంటిన్యూ చేస్తే సరిపోయేది అన్నాడు విచారంగా. అవంతి ఓరగా చూసి మెల్లగా కిందకి దిగొచ్చేసింది. ఏంటి వాళ్ళ సందడలేదు, మన వాళ్ళెవరూ రాలేదేమిటి అని అడిగాడు ఆశ్చర్యంగా. రాలేదు. అయితే పనంతా నువ్వే చూస్తున్నావా? ఒకరోజుకు ఎవరు చూస్తే ఏం? సమీర్ మళ్ళీ మాట్లాడలేదు. అతను మొహం కడుక్కుంటుంటే తనే బాల్చీనిండా వేడినీళ్లు తొలిపి షాంపూ సీసా తీసుకొస్తుంటే ఇప్పుడు షాంపూ దేనికి అని అడిగాడు. తలంటుకోవడానికి, ఈరోజు శనివారం కదూ. ఐసీ, మర్చిపోయాను అంటూ స్నానానికి వెళ్ళిపోయాడు. అతను వచ్చేసరికి టిఫిన్ రెడీగా ఎదురు చూస్తోంది అతని కోసం. అరే కొబ్బరి చట్నీ చేశావే, చాలా బాగుంది అంటూ ఆప్యాయంగా తింటుంటే మరి కాస్త వేసింది అతని ప్లేట్లో. రోజూ కంటే ఎక్కువే తిన్నాడు సమీర్. అలాగే వసంత్ కూడా. అతను ఆసుపత్రికి వెళుతుంటే బయటకొచ్చింది అవంతి. కారెక్కుతూ చెయ్యి ఊపాడు. అప్రయత్నంగానే తను చెయ్యి ఊపింది. కారు వెళ్ళిపోయాక లోపలికొచ్చి వంట చేయసాగింది. వంట చేస్తూనే వసంత్కి పాఠాలు చెప్పింది. కాసేపు పూల మొక్కలన్నీ పర్యవేక్షించింది. దొడ్లో పూలు బాగా పూస్తున్నాయి. పాదులు బాగానే కాయలు కాస్తున్నాయి. అవే కోసి కూర వండింది. సరిగ్గా పన్నెండయ్యేసరికి వచ్చాడు సమీర్. అతను పైకి వెళుతుంటే త్వరగా రండి, వడ్డిస్తున్నాను అంది అవంతి. అలాగే అన్నట్లు తలూపి రెండే నిమిషాల్లో దిగొచ్చాడు. ఈరోజు వంటకాలన్నీ మన దొడ్లేవే అంది అవంతి నవ్వుతూ. అయితే నువ్వు పెట్టినవన్నీ కాపుకొచ్చాయన్నమాట. ఇది మరీ బాగుంది. రోజూ అటుపక్క నుంచి వెళ్ళి స్నానం చేసొస్తున్నారు కదూ, చూడలేదా? సరేలే, నాకంత ఆసక్తి లేదని ముందే చెప్పాను. అయినా నువ్వు చూపించావేమిటి? పోనీ భోజనం చేసిరండి, చూపిస్తాను అంది ఉత్సాహంగా. అలాగే అంటూ వంట చాలా బాగా చేసావు అవంతి అన్నాడు సమీర్. అన్నం కొసరి కొసరి తినిపించింది. ఆ ఆపేక్షకు ముగ్ధుడవుతున్నాడు సమీర్. నువ్వు కూడా నాతో పాటు భోంచేయి అన్నాక అప్పుడు పెట్టుకుంది. భోజనాలయ్యాక ప్రతి పువ్వు ప్రతి పాదు వివరంగా చూపించింది. ఆ పచ్చని ప్రకృతిని చూస్తుంటే అవంతి అన్నట్లు తనిల్లు పచ్చగా కళకళ్లాడిపోతుంది అనుకున్నాడు మనసారా. అన్నీ చూసి మెచ్చుకుని తన గదిలోకి వెళ్ళిపోయాడు. సరిగ్గా నాలుగయ్యేసరికి పకోడీలు కాఫీ తీసుకుని పైకొచ్చింది అవంతి.
నీ ఓపిక్కి మెచ్చుకోవాలవంతి అన్నాడు ప్లేట్ అందుకుంటూ. ఆ క్షణంలో ఆమెని జడందుకుని లాగి తన ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమెకి తను, తనకి ఆమె తినిపించుకుంటూ ఆనందంగా గడపాలన్న కోరిక ఉవ్వెత్తున ఎగిసిపడినా నిగ్రహించుకున్నాడు. మీతో ఒకటి చెప్పాలనుంది, మీరేమనుకున్నా సరే. పిచ్చవంతి, నువ్వేం చెప్పినా నేనేమనుకోను అన్నాడు లాలనగా. మీ వంటగది పరిస్థితి ఏమీ బాగాలేదు. సరుకులు బియ్యం చాలా మట్టుకు దాటిస్తూ ఉంటుంది రాములమ్మ. వండేది కూడా తినే మనుషులకి రెట్టింపుంటుంది. సాయంత్రానికి మిగిలిపోతే బావుండవంటూ ఆయా కనకం రాములమ్మ చెరిసగం పంచుకుని ఇంటికి తీసుకుపోతారు. రాత్రిపూట కూడా అదే వరుస. మీరు కాస్త కనిపెట్టుకోకపోతే ఇల్లు దివాళా తీస్తుంది అంటూ ఆగింది. శ్రద్ధగా వింటున్న సమీర్ ఆమె కేసి ఆర్ద్రతగా చూశాడు. ఈమె ఎన్ని విషయాలు కనిపెట్టింది. తన సొమ్ము వ్యర్థం కావడం సహించలేకపోతున్నట్టు ఆమె ముఖమే చెబుతోంది. అయినా పైకి, పోనీ అవంతి, ఏం చేయను, ఎన్నని కనిపెట్టుకునుంటాను చెప్పు. నువ్వు చెప్పావు గనక తెలిసింది గాని లేకపోతే నాకే విషయమూ అర్థమయ్యేది కాదు కదా. ఆ మాటకి బాధగా చూసింది అవంతి. మీరు పెళ్లి చేసుకోండి, వీళ్ళందర్నీ సాగనంపి ఇల్లు ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. ఆ మాట వింటూ ఆమె కళ్ళలోకి చూసి, నా పెళ్లితో సమస్యలు పరిష్కారం అవుతాయంటావా అని అడిగాడు సమీర్. ఆ, చాలా మట్టుకు సమస్యపోతాయి. ముఖ్యంగా మీకు ఈ ఒంటరితనం నుంచి విముక్తి కలుగుతుంది అంటూ టిఫిన్ ప్లేటు, కాఫీ కప్పు తీసుకుని వెళ్ళిపోయింది. వెళుతున్న ఆమెనే పరీక్షగా చూశాడు సమీర్. అవంతి, సాయంత్రం సినిమాకు వెళదామా అని అడిగాడు ఆసుపత్రికి వెళుతూ. వెళదాం అంది అవంతి. సమీర్ సంతోషపడి, అయితే ఆరయ్యేసరికి రెడీగా ఉండు అంటూ కారులో వెళ్ళిపోయాడు సమీర్. సాయంత్రం ఆరయ్యేసరికి వసంత్ని ముస్తాబు చేసి తను సిద్ధంగా ఉంది అవంతి. కానీ అతను రాలేదు. ఆరున్నర కూడా దాటింది. ఇంకా డాడీ రాలేదేం అని అడుగుతున్నాడు వసంత్. ఏడుంబావుకొచ్చాడు సమీర్. వస్తూనే సారీ అవంతి, రాలేకపోయాను అన్నాడు బాధగా. పర్వాలేదులండి, ఏదో కేసు వచ్చుంటుంది అంది తేలిగ్గా. సమీర్ పైకి వెళ్ళిపోయాడు. గ్లాసు నిండా పళ్ళరసం తీసుకుని అతను వెళ్ళగానే పైకొచ్చింది అవంతి. ఇదిగో తాగండి అంటున్న అవంతిని చూసి, ఇదెక్కడదవంతి అని అడిగాడు. వాకిట్లోకొస్తే కొన్నాను, మీకు రసం ఇష్టం అన్నారు కదూ అంది అనురాగంగా అతని కళ్ళల్లోకి చూసి. ఆమెనే పరిశీలనగా చూశాడు. సన్నని పెయింటింగ్ చేసిన తెల్లని జపాన్ జార్జెట్ చీర, తలలో జాజులు, కనకాంబరం మరువం కలిపిన దండ. అతనికి పూర్తిగా మతిపోయినట్లయింది. నున్నని బుగ్గలు అతన్ని కవ్విస్తున్నాయి. అణువణువున అందాలను నింపుకుని శృంగార నాయికలా ఎదుట నిలిచిన అవంతిని తన బాహు వల్లరిలో బంధించాలన్న ఆవేశం వెలువులా పొంగుకొస్తోంది. ఆమెను చూస్తూనే రసం తాగడం పూర్తి చేశాడు సమీర్. ఖాళీ గ్లాసు తీసుకుని కిందకు వెళ్ళిపోయింది. లాభం లేదు, ఇంకా తను అవంతిని చూస్తూ నిగ్రహంగా ఉండలేడు. ఏదో ఒక రోజున తనే ఆమెను పెళ్లాడుతున్నట్టు చెప్పేయాలి. ఆమె నిజం వెల్లడించి ఆమె ఆడిన అబద్ధపు నాటకానికి మంగళం పాడించాలి అనుకున్నాడు గట్టిగా.
ఆ రాత్రి భోజనాలయ్యాక అతను పైకి వెళ్ళిపోతూ మరోసారి ఆ మాట అనుకున్నాడు. ఆ గదిలో ఒంటరిగా ఆమె, ఈ గదిలో తను, ఇద్దరూ కలిసి ఏకశయ్యాగతులయ్యే రోజు ఎప్పుడో అనుకున్నాడు ఉద్రేకంగా. రాత్రి పదిన్నరకి ఎవరో తలుపు తట్టినట్టయితే లేచాడు సమీర్. కాలింగ్ బెల్ మోగుతోంది. రంగడు గేటు తీసేసరికి ఓ యాభై ఏళ్లావిడ చిన్న సంచితో రావడం చూసి తేలిగ్గానే గుర్తుపట్టాడు. ఆవిడ లక్ష్మీ తల్లి సీతమ్మ. ఏన్నాయనా కులాసాగా ఉన్నావా అని అడిగింది. ఆ బాగానే ఉన్నాను. వసంత్ బాగున్నాడా? ఆ. ఇంతలో అవంతి ఆశ్చర్యంగా బయటకు రావడం చూసి, ఆ అమ్మాయి నీ భార్య అని అడిగింది చటుక్కున. సమీర్ మౌనంగా ఉండిపోయాడు. కాదని చెప్పడానికి మనస్కరించలేదు, అవునని చెప్పడానికి లైసెన్స్ లేదు. అంచేత అలా సందిగ్ధంగానే ఉండిపోయాడు. మీరు భోజనం చేశారా అని అడిగింది అవంతి మాట మారుస్తూ. ఆ చేశానా అమ్మాయి, కాసిని మజ్జిగుంటే ఇవ్వు. వెంటనే గ్లాసు నిండా మజ్జిగ పోసి ఉప్పు వేసి తెచ్చిచ్చింది. సమీర్ దగ్గరకొచ్చి ఆవిడికి పక్క ఎక్కడ వేయమంటారు అని అడిగింది. ఈ హాల్లో వెయ్యి అన్నాడు చూపిస్తూ. గబగబా మడత మంచం వాల్చి దుప్పటి తలగడ అన్నీ వేసి, పడుకోండి, చాలా టైం అయింది, ఉదయం మాట్లాడుకోవచ్చు అందావిడ. అలాగే అన్నట్టు తల ఊపింది. గదిలో ఉన్న టేబుల్ ఫ్యాన్ అక్కడ పెడుతుంటే, పిల్ల లక్షణంగా ఉంది నాయనా, మంచి పిల్లని ఎన్నుకున్నావు అనంది సీతమ్మ అవంతిని చూసి. సీతమ్మగారి కాంప్లిమెంటుకు ఆనందభరితుడయ్యాడు సమీర్ కుమార్. తెల్లవారి లేచి ఆ రోజు కూడా రాములమ్మ రాకపోయేసరికి తనే వంట చేయసాగింది అవంతి. సీతమ్మ సమీర్ కుమార్తో మాట్లాడుతోంది గదిలో. ఈ అమ్మాయిది ఏ ఊరు, పెళ్ళై ఎన్నాళ్లయింది అని అడిగింది. ఇంకా మాకు పెళ్లి కాలేదు, ఆమె ఈ ఇంట్లో వసంతికి ప్రైవేట్ చెబుతోంది. చెప్పలేక చెప్పలేక చెప్పాడు. ఆ మాట విని తెల్లబోయింది సీతమ్మ. ప్రైవేటు చెప్పడానికి వచ్చేవారికి ఇంట్లో గదిస్తారా ఎవరైనా అని అడిగింది అమాయకంగా. నేను ఆ అమ్మాయిని మొదట్లో పనికి పెట్టుకుందామనుకుంది ఒకందుకు, అది కుదరలేదు. ఆ అమ్మాయిని చూశాక వాళ్ల కుటుంబం గురించి తెలుసుకున్నాక పంపివే బుద్ధి కాక ఉండనిచ్చాను. ఇంట్లో మనిషిలా ఎంతో కొలుపుగోలుతనంగా ఉంటుంది, కష్టపడి పనిచేస్తుంది, చాలా మంచి పిల్ల. అవును బాబు, అలాంటి పిల్ల అయితే నీకు అన్ని విధాలా అణుకువగా ఉంటుంది. చదువుకున్న పిల్ల, అందమైన పిల్ల, ఆమెకి ఏ లోపమూ లేదు అంది నిండుగా. ఆమెకిష్టమైతే నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. శుభం, త్వరగా చేసుకో, లక్ష్మి వల్ల నువ్వేనాడు సుఖపడ్డావు గనక అంది భారంగా. సమీర్ అలాగే అన్నట్టు తలూపాడు. ఇంతలో టిఫిన్ తీసుకుని అవంతి కూడా పైకొచ్చింది. ఇద్దరికీ చెరో ప్లేటు అందించింది. నేను రేపు వెళ్ళిపోతానయ్యా, తిరుపతి నుంచి వస్తూ ఇక్కడ పిల్లాన్ని చూద్దామనొచ్చాను. అక్కడ రఘు తెగ గొడవ చేస్తున్నాడు వసంతిని తెమ్మని అంటూ ఆగింది. అవన్నీ రాత్రికి మాట్లాడుకుందాం అంటూ ఆ ప్రసంగం ఆఫ్ చేశాడు సమీర్. నేనలా దుర్గగుడికి వెళతాను పిల్లాన్ని తీసుకుని అంది సీతమ్మ లేస్తూ.
వెళ్ళండి, కారు ఇంటి దగ్గరే ఉంచి వెళతాను అంటూ డ్రెస్సు చేసుకోసాగాడు సమీర్. సీతమ్మ కిందకు దిగొచ్చింది. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ వసంత్ ఆవిడ దగ్గర చేరి కబుర్లు చెబుతున్నాడు. కాని వంట చేస్తున్న అవంతి మనసు మాత్రం మనసులో లేదు. భార్యని సమీర్ హత్య చేస్తే ఆమె తల్లి అతనితో అంత ఆప్యాయతగా ఎలా మాట్లాడుతుంది? ఎంతో ఆప్యాయంగా మాట్లాడుతున్నాడు అతనును. ఆమె అంతకంటే కన్న కొడుకుతో కంటే ఎక్కువగా మాట్లాడుతోంది. భార్యని చంపడం ఒట్టి పుకారే అయి ఉంటుంది. ఆ మాట తట్టగానే అవంతి గుండెల్లో గులాబులు పూస్తున్నాయి. ఆయన నన్ను ప్రేమిస్తే, తనను పెళ్లాడితే ఎంత బాగుంటుంది. తన ముఖానికి డాక్టర్ సమీర్ భార్యగా మనగలిగే అదృష్టం ఉందా? వెంటనే ఆమెకు ఒకటి గుర్తుకొచ్చింది. తను పెళ్ళైన ఆ అమ్మాయినని కదూ డాక్టర్ సమీర్కి చెప్పింది. ఛీ, ఎంత పొరపాటు పనిచేసింది అని. అప్పుడు ఆ ఉద్యోగంలో చేరే రోజున పెళ్ళయిందని అబద్ధమాడింది. ఎందుకు? ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుందో, ఇక్కడ ఎలాంటి మనుషులున్నారో తెలియని కొత్త చోటు గనుక. తన శీలం తను కాపాడుకోవాలి గనుక. ఇక్కడ డాక్టర్ సమీరుని చూశాక తన మనస్సు తనకు తెలియకుండానే అతనికి అంకితమైపోయింది. అతన్ని చూడకుండా ఉండలేననిపిస్తోంది. అతన్ని పెళ్లాడి జీవితంలో ఒక్కరోజైనా అతనితో గడిపితే చాలు. ఆ తర్వాత అతను తనని కూడా చంపిపారేసినా పర్వాలేదనే పిచ్చి పట్టుకుంది. కాని ఇవి ఎలాగో నెరవేరేవి కావు. ఆనాడు తన కళ్లమీద అతను పెట్టుకున్న ముద్దు, ఆదాటున అతని చేతి స్పర్శ, ఇవే తనకి పదిలపరుచుకోవలసిన మధుర స్మృతులు అనుకుంటూ కళ్లమ్మడి నీళ్లు పెట్టుకుంది. అవంతి వంట చేస్తుంటే వచ్చింది సీతమ్మ. నేను నా మనవడు దుర్గగుడికి పోతున్నాం, నువ్వు కూడా వస్తావా అమ్మాయి అని అడిగింది సీతమ్మ. రానండి, ఇంకా వంట కాలేదు. రోజూ నువ్వే వంట చేస్తావేమిటి అని అడిగింది ఆవిడ. లేదు, వంట మనిషింది, ఆమె రానప్పుడే నేను చేస్తాను. మీరు డాక్టర్ గారికి చుట్టాలా అని అడిగింది తెలియనట్లే. ఆ, అతనికి మా అమ్మాయినిచ్చాం. అయితే ఆవిడ ఎలా పోయారు? ఊపిరి బిగబట్టుకుని అడిగింది అవంతి, మనసులో పురుగులా తొలుస్తున్న సందేహాన్ని తీర్చుకోవడం కోసం. దాని కర్మం కాలింది తల్లి, ఏం చేయను, దానికి సగం మనోవ్యాధి. మనోవ్యాధా అంది తెల్లబోయి. బహుశా భర్త స్త్రీలోలత్వమే సగం కారణం అయి ఉంటుంది. తను ప్రత్యక్షంగా చూసింది రెండుసార్లు, భవానీ కనకం అతనితో గదిలో ఉండగా. అవే ఆమె కూడా చూసుంటుంది. ఇంత ఆస్తి, మంచి చదువుకున్న భర్త ఉండగా ఆవిడికి మనోవ్యాధి ఎందుకు అంది నమ్మలేనట్లు. అదే చెబుతున్నానుగా, కొంతమంది ఆడవాళ్లు భర్త తాగుబోతని దిగులు పడతారు, మరికొందరు వ్యభిచారి అని బాధపడతారు, ఇంకొందరికి భర్త మంచివాడైనా ఇంట్లో అత్త ఆడపడుచుల మూలంగా కష్టపడతారు. ఇవేవీ లేకపోయినా తన తెలివి తక్కువ కొద్దీ తనే పచ్చని సంసారంలో నిప్పులు పోసుకుంది నా బిడ్డ. అయితే డాక్టర్ గారు మంచివారేనా? వాయువేగ మనోవేగాలతో వచ్చిన ఆ ప్రశ్నకి వెర్రిముఖం వేసింది సీతమ్మ. అతనా? అతను ఎలాంటివాడో ఇక్కడ ఇన్నాళ్ల నుంచి పనిచేస్తున్నావు, నీకు అర్థం కాలేదా అని ఎదురు ప్రశ్న వేసింది.
నా దృష్టిలో ఆయన చాలా మంచివారు అంది చప్పున అవంతి. అవును, అతను ఎన్నదగిన మనిషి. ఏం, ఎవరన్నా అతను దుర్మార్గుడని చెప్పారేమిటి? అనుకోకుండానే అడిగింది సీతమ్మ. అవును, ఆయన మంచివాడు కాదని, భార్యని చంపేశాడని. శివశివా అంటూ చెవులు మూసుకుంది సీతమ్మ. ఎవరు చెప్పారో గాని అవన్నీ పాపపు మాటలే అవంతి. నా కూతురే ఇంకా సరైన విధంగా ప్రవర్తించలేదు. బిడ్డలాంటి దానివి మనసులో పెట్టుకో. నా కూతురు చిన్నప్పుడే నా మేనల్లుణ్ణి ప్రేమించింది. అతనికి రెక్కలు తప్ప సెంటు పొలం లేదు, దమ్మిడి ఆస్తి లేదు. మంచి సంబంధమని మేమే బలవంతం చేశాం. అయితే అది నేననుకున్నట్టు సుఖపడలేదు. దాని మనసంతా వాడే ఉండిపోయాడు. దానికి భోగభాగ్యాలు, భర్త మంచితనం ఏవీ అవసరం లేకపోయాయి. అది అక్కడే ఉండేది ఎక్కువగా. నా మేనల్లుడితో తిరిగేది. చెప్పి చెప్పి విసిగి ఊరుకున్నాను. ఇవన్నీ ఇతనికి తెలుసు. తెలిసినా పరువు కోసం, తల్లిదండ్రుల కోసం అన్నీ భరించాడంటే అతనెంత సహనపరుడో ఆలోచించు. ఆఖరికి వసంత్ విషయంలో కూడా అతను దొడ్డ మనసుని చూపించాడు. వాడు నా మేనల్లుడికి పుట్టినవాడే గాని డాక్టర్కి పుట్టినవాడు కాదు. అది అతనికి తెలిసినా అన్నీ భరించినట్టే అది భరించి ఊరుకున్నాడు. తల్లిపోయినా తండ్రి ఉన్నాడు గనుక మనవడంటూ వాళ్లు పడే ఆనందాన్ని దూరం చేయలేక అతను అన్నింటికీ నోరు నొక్కుకున్నాడు. చెప్పు, నా కూతురి విషయంలో ఇంత ఔదార్యం ఇంకొకడు చూపిస్తాడా? దాని బ్రతుకు వీధిన పెట్టి బాహాటంగా విడాకులిచ్చుండేవాడు. అందుకే అతనంటే నాకు మహాప్రేమ. అప్పుడప్పుడు వచ్చి చూసిపోతుంటాను. పిల్లాడు కూడా అక్కడకు వస్తూ పోతూ ఉంటాడు. ఇప్పుడు నా మేనల్లుడు మళ్ళీ పెళ్లి చేసుకోలేదంతవరకు. పిల్లాన్ని తీసుకురమ్మని గోల చేస్తున్నాడు అంటూ చెప్పుకుపోతుంటే ఏదో సస్పెన్స్ పిక్చర్ చూస్తున్నంత ఉద్వేగంగా వింటున్న అవంతి పది నిమిషాల వరకు తేరుకోలేకపోయింది. సీతమ్మ చెబుతున్న ఒక్కొక్క మాట ఒక్కొక్క తేనె పలుకులా తోస్తుంటే అంతవరకు మనసులో ఏమూలో టంకం వేసినట్లు అతుక్కున్న అనుమానాలన్నీ కరిగిపోయాయి. ఎంత శుభదినం ఈరోజు! కల్పన పనిగట్టుకునొచ్చి ఎన్ని అబద్ధాలు చెప్పింది, తన మనసులో ఎన్ని అనుమానాలు సృష్టించింది, డాక్టరుపై ఎంత చిన్నచూపు కలిగించింది. ఛీ, ఎంత స్నేహితురాలైతేనేం తన మనసు పాడు చేసిపోయింది. పరాయి వ్యక్తి అయితేనేం తన శంకలన్నీ పోగొట్టింది. అందుకే అంటారు ఏదీ మన చేతిలో లేదని. ఈ అనుమానం ఎలా తన మనసులో నాటిందో అలాగే పోయింది. ఇప్పుడు వర్షం కురిసి వెలిసిన తర్వాత స్వచ్ఛత చెందిన వినీల ఆకాశంలా ఉంది ఆమె మనసు. అనురాగంతో నిండిన అమృత కలసం వంటి హృదయంతో డాక్టర్ సమీర్ కోసం ఎదురు చూస్తోంది అవంతి. సీతమ్మ, వసంత్ దుర్గగుడికి వెళ్ళిపోయారు. ఏమీ తోచక పైకి వెళ్ళింది అవంతి. సమీర్ గది తాళం వేసి లేదు. మెల్లగా గొళ్ళెం తీసి అతని పక్క దులిపివేసింది. టేబుల్ అవి నీటుగా సర్దింది. ఫ్లవర్ వాజులో పువ్వులు తెచ్చి టేబుల్ మీద పెట్టింది. టేబుల్ మీద స్టాండ్లో ఉన్న అతని ఫోటో తన చీరచెంగుతో తుడిచి అలాగే కొద్ది నిమిషాలు అతని ఫోటోని రెప్పవేయక చూసింది. ఆ ఫోటోలో అతను ఎంతో మధురంగా నవ్వుతున్నాడు.
చిలిపిగా తననే చూస్తుంటే ఏవో పులకరింతలు కలుగుతున్నాయి. మెల్లగా ఆ ఫోటో టేబుల్ మీదుంచింది. కారు లేదు గనక రిక్షాలో వచ్చిన సమీర్ తన గదిలో అవి ఇవి సర్దుతున్న అవంతిని చూసేసరికి ఎక్కడలేని ఆనందమూ వచ్చింది. ఏంటవంతి సర్దుతున్నావు అని అడిగాడు. మీ రూమంతా శుభ్రం చేద్దామని. ఎందుకు నీకా శ్రమ అని అడిగాడు కుర్చీలో కూర్చుంటూ. ఇందులో పెద్ద శ్రమేముంది అని జవాబిచ్చి, రండి భోజనానికి, దుర్గగుడికి వెళ్ళిన వాళ్ళింకా తిరిగి రానేలేదు అంది మెల్లగా. నేనే తొందరగా వచ్చానవంతి, ఈ చేతికి దెబ్బ తగిలింది అన్నాడు చూపిస్తూ. చేతికి కట్టుంది. అది చూసి హడలిపోయిన అవంతి ఏమైంది అని అడిగింది ఆదుర్దాగా. రిక్షాలో వస్తుంటే చిన్న యాక్సిడెంట్ అయింది. నేనే పేషెంట్గా మారి కట్టు కట్టించుకుని వచ్చాను. ఇంకా ఏదో అనబోయి కళ్ళంబడి నీళ్లు పెట్టుకున్న అవంతిని చూసి విస్తుపోయాడు. మీరిలా ఉండండి అంటూ తనే బూట్లు విప్పదీసింది. లుంగీ టవలు అందించింది. అన్నం ఇక్కడికే తెస్తాను, ఏదన్నా మందు వేసుకోండి, నొప్పి చేస్తుందేమో, ఇంజెక్షన్ చేయించుకున్నారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. అవంతి ఆదుర్దాని ఆమె ధోరణిని గమనిస్తున్న కొద్దీ సమీర్ హృదయం గాలిలో తేలిపోతోంది. మళ్లీ పనిలోకి రాములమ్మ ప్రవేశించింది. కనకము తయారైంది. ఏమాలోచించారు డాక్టర్ గారు అని అడిగింది కనకం. నేను ఆనాడు చెప్పాను ఆలోచించేందుకేం లేదని విసుగ్గా జవాబిచ్చాడు. ఏంటి చెయ్యి విరగొట్టుకున్నట్లున్నారు? ఏదో చిన్న రిక్షా యాక్సిడెంట్ అయిందిలే. కనకం మళ్లీ మాట్లాడబోయేలోగా కాఫీతో అవంతి ప్రవేశించింది. డాక్టర్ సమీర్ పక్కనే ఉన్న కనకాన్ని చూసేసరికి ఆమె మనసు కలుక్కుమంది. అవంతి చిన్నబుచ్చుకోవడం స్పష్టంగా గమనించాడు సమీర్. ఈ చెయ్యి నయం కాగానే అవంతి చేత నిజం చెప్పించి పెళ్లి చేసుకోవడం చాలా మంచిది అనుకున్నాడు. అవంతి ఖాళీకప్పు తీసుకుని వెళ్ళిపోయింది. ఆ సాయంత్రం మొక్కలకి నీళ్లు పోస్తోంది అవంతి. కిటికీ దగ్గర నిలబడి ఆమెనే చూస్తున్నాడు సమీర్. ఇంతలో వసంత్ ఆమె దగ్గరకొచ్చి ఏంటో అడుగుతున్నాడు. అది విన్న అవంతి ముఖం మాడిపోవడం, వెంటనే కళ్ళొత్తుకోవడం చక్కగా గమనించాడు. నీళ్లు పోయడం మానేసి గబగబా గదిలోకి వెళ్ళిపోయింది అవంతి. మెల్లగా మేడదిగొచ్చాడు సమీర్. తిన్నగా అవంతి గదిలోకొచ్చి ఏంటవంతి అలా ఉన్నావు అని అడిగాడు. ఆ మాటకి చివ్వున తలెత్తింది. ఆమె కళ్లల్లో కోపం, రోషం, బాధ అన్నీ ప్రజ్వలిస్తున్నాయి. నేనిక్కడ ఇక ఉండను, వెళ్ళిపోతాను. ఏం, ఎందుకని? ఆదుర్దాగా అడిగాడు. ఇక్కడ వీళ్ళెవరికీ నేనుండడం ఇష్టం లేదు. ఏదో ఒకటి రోజూ గొడవే. అయినా నేను కావాలనొచ్చిన ఉద్యోగము మీరు నాకు ఇవ్వనేలేదు. పిల్లాడికి ప్రైవేటు మాత్రం చెప్పి ఇంట్లో ఉండి రెండు పూట్లా తింటూ పైగా జీతం తీసుకోవడం నాకు బాధగానే ఉంది. దయచేసి నన్ను పంపేయండి, వేరే ఉద్యోగం ఎక్కడైనా చూసుకుంటాను అంది గబగబా. ఏం జరిగిందో చెప్పకుండా ఎందుకలా కాళికాదేవిలా విరుచుకుపడతావు నా మీద అని అడిగాడు అసహనంగా. ఏం చెప్పాలి, ఏం చెప్పాలన్నా సిగ్గుపడి చేస్తున్నాను. పర్వాలేదు, నేనెవరికీ చెప్పనులే. ఇందాక వసంత్ ఏమని అడిగాడో తెలుసా? నువ్వు రాత్రి మా డాడీ దగ్గర పడుకున్నావా అని అడిగాడు.
ఆ మాటకి చిత్రంగా చూశాడు సమీర్. ఎవరు చెప్పారని అడిగితే ఆయా చెప్పింది అన్నాడు. నువ్వు నిజంగా టీచర్గా రాలేదట కదూ అని కూడా అడిగాడు. ఇలా ప్రచారాలు సాగిస్తే నా పరువేం కావాలి అని అడిగింది ఆవేశంగా. రోషంతో ఎర్రబడిన ఆమెను చూస్తుండిపోయాడో నిమిషం. నేను కనుక్కుంటాను, నువ్వు వెళ్ళిపోలే అన్నాడు మౌనంగా పైకి వెళ్ళిపోతూ. అయినా అవంతి ఆవేశం చల్లారలేదు. కాగితం కలం తీసుకుని రిజిగ్నేషన్ లెటర్ రాసి తిన్నగా పైకి తీసుకువెళ్ళింది. సమీర్ మెల్లగా చేతికట్టు విప్పదీసుకుంటూ అవంతిని చూసి కొంచెం ఆశ్చర్యపడ్డాడు. ఇదిగో నా రాజీనామా, మీ అబ్బాయికి మరో టీచర్ని చూసుకోండి అంటూ టేబుల్ మీద పెట్టింది. నేను మెల్లగా అడుగుతానని చెప్పాను, బొత్తిగా ఓర్పులేదేమిటి నీకు అని అడిగాడు విసుగ్గా. ఆ కంఠంలో ఆగ్రహానికి అవంతికి ఏడుపొచ్చేసింది. మెల్లగా కిందకి దిగి తన గదిలోకి పోయి తలుపు వేసుకుని కూర్చుంది. ఆ రోజంతా ముభావంగానే ఉంది అవంతి. బట్టలన్నీ సర్దుకుంది. చెయ్యి సులువుగానే ఉండడంతో ఆసుపత్రికి వెళ్ళొచ్చాడు సమీర్. అవంతి కోపగించి తనతో మాట్లాడడం మానేసింది. తను ఎదురుపడినా అతి ముభావంగా ఉంటోందే గాని ఓ నవ్వు తుళ్ళు లేదు. ఇది తనకి భరించరాందిగా తయారైంది. ఏమైనా సరే అటు ఇటో తేల్చివేద్దాం అన్నట్టు సాయంత్రం కొత్త కేసులేమైనా ఉంటే ఫోన్ చేయి అని కాంపౌండర్కు చెప్పి రెండు గంటల దాకా ఆసుపత్రిలోనే ఉండి ఇంటికొచ్చాడు. భోజనం చేసి విశ్రాంతి తీసుకుని కింద తన ప్రైవేట్ రూంలో కూర్చుని మెడికల్ జర్నల్ తిరగేస్తున్నాడు. ఐదు గంటల టైము. అవంతి రోజులానే ముస్తాబయ్యి తన గదిలో కూర్చునుంది. ఇంతలో ప్రవేశించిన ఇద్దరు వ్యక్తులను చూసి తెల్లబోయాడు డాక్టర్ సమీర్. అవంతి ఉండేది ఇక్కడే కదూ? అందులో ఒక వ్యక్తి అడిగాడు. ఆ మాటతో మరింత తెల్లబోయాడు సమీర్. అవును, అయితే ఆమెనిలా పిలవండి. దేనికి అని అడిగాడు. ఆమె నా భార్య, నేను తీసుకువెళదామని వచ్చాను. ఆ మాట వింటూ నెత్తిన బాంబు పేలినట్లు అదిరిపోయాడు. అయితే అవంతి నిజమే చెప్పిందా? ఆమెకి పెళ్ళైన మాట నిజమేనన్నమాట. డాక్టర్ నవనాళ్లు కుంగిపోయి అక్కడికక్కడే చిత్రవదనం అనుభవించసాగాడు. తను కట్టుకున్న అద్దాల మేడ చివరికి కూకటివేళ్లతో సహా పడిపోయింది. అవంతి, నీకోసం ఎవరో వచ్చారు అన్నాడు జీవం లేనట్టు ఆమె గదిదాకా వచ్చి. ఎవరు అంటూ బయటకొచ్చింది. ఆ ఇద్దర్నీ చూసి తెల్లబోయింది. ఎవరు మీరు అని అడిగింది వింతగా. ఓసి నీ దుంపదగా, ఉద్యోగం వెలగబెడుతున్నంత మాత్రాన కట్టుకున్న మొగుణ్ణి మరిచిపోతారటే అన్నాడు ఆ వ్యక్తి మోటుగా. ఈ మాట వింటూ పిడుగుపడినట్లయింది అవంతి. నవనాళ్లు స్తంభించిపోయి ముచ్చెమట్లు పోసుకొచ్చాయి. ఆమె వెనుతిరిగేసరికి డాక్టర్ సమీర్ అప్పుడే మేడమెట్లెక్కి వెళ్ళిపోతున్నాడు తన గదిలోకి. నోర్మీ, నువ్వు నా మొగుడువేమిటి అంది తీవ్రంగానే. చాలు చాలేవే, టెక్కులు పోమాకు అంటూ చెయ్యి పట్టుకుని నడవబోయాడు. విదిలించుకుంది అవంతి. ఒక్క అంగలో మేడమెట్లెక్కుతూ చిటికలో సమీర్ కుమార్ గదిలోకొచ్చింది. అతను మంచం మీద కూలిపోయినట్టు కూర్చునున్నాడు తల పట్టుకుని.
తలుపు నెట్టుకుని లోపలికొచ్చిన అవంతి తలుపు గడియవేసి చటుక్కున్న సమీర్ని తీగలా చుట్టుకుపోయి, నన్న దుర్మార్గుల బారి నుంచి కాపాడండి, అతను నా భర్త కాదు, అసలు నాకు పెళ్ళే అవలేదు అంది ఏడుస్తూ. హఠాత్తుగా ఎదురైన పరిణామానికి తేరుకోవడానికి రెండు నిమిషాలు పట్టాయి. అతను పోయిన మతి సరిచేసుకునేసరికి తనని బలిలా కరుచుకున్న అవంతి బీతాహరిణిలా చూస్తోంది. మరి నీకు పెళ్ళైందని నాతో చెప్పావు అన్నాడు ఆమెను తన రెండు చేతులతో చుట్టి హృదయానికి హత్తుకుంటూ. అదంతా అబద్ధం, నిజంగా నేను పెళ్లి కాని పిల్లనే, వాళ్ళెవరో నాకు తెలీదు, దేవుని సాక్షి అంది వణుకుతూనే. ఆమెని మరింత గాఢంగా హృదయానికి హత్తుకుని రెండు బుగ్గలు ముద్దులతో నింపి, వాళ్ళ సంగతి నేను చూస్తాను, నువ్విలా నా మంచం మీద కూర్చో, బయటికి రాకు అంటూ చెప్పి తలుపులు వేసి కిందకు దిగొచ్చాడు. ఏదండి అది? ఎవరు? తాపీగా అడిగాడు. నా భార్య. నీ భార్య అంటూ పిడిమని కొట్టాడు లెంప మీద. ఆ అమ్మాయికి ఇంతవరకు పెళ్ళి అవ్వలేదు, నువ్వా పిల్ల మొగుడువా రాస్కేల్, నిన్ను అరెస్ట్ చేస్తేనే గాని నిజం కక్కవు అంటూ రంగా పోలీసులకు వెంటనే రమ్మని ఫోన్ చేయి. వాళ్ళిద్దరూ భయపడినట్లే కనిపించారు. అది కాపురానికి రాకపోతే రాకపోయింది, నేను మళ్ళీ పెళ్లి చేసుకుని సుఖపడకుండా పోలీసులు కేసులెందుకు, దాన్ని అట్లాగే అక్కడెక్కడా చాకరీ చేసుకుంటూ బతకమనండి, మేం పోతాం అన్నాడు లేచిపోతూ. ఇంతకీ మిమ్మల్ని పంపిందెవరు, భావానా కనకమా? అసహ్యంగా అడిగాడు సమీర్. ఆ ఇద్దరూ అయి ఉండాలి రంగడు ఉమ్మేస్తూ అన్నాడు. మళ్ళీ ఏం మాట్లాడకుండా జారుకున్నారు ఇద్దరు. పిరికి వెదవలు, ఆడకూతురు ఒంటరిగా ఉందని లాక్కుపోవాలని చూశారు అన్నాడు రంగడు. నువ్వు జాగ్రత్తగా చూడు, నేనిప్పుడే వస్తాను అంటూ వారి వెనకే బయలుదేరాడు డాక్టర్ సమీర్. అతను తిరిగి తిరిగి వాళ్ళు నిజంగా భవానీ అన్న కనకం అన్నగా నిర్ధారించుకుని మరో గంటన్నరకి ఇల్లు చేరి తన గదిలోకి వెళ్ళాడు. అక్కడ అవంతికి బదులు కాగితం కనిపించింది. అదిరిపడి తీశాడు. శ్రీ సమీర్ గారికి నన్ను మన్నించమని హృదయపూర్వకంగా కోరుకుంటూ రాస్తున్న లేఖ. ఇక్కడ పరిస్థితులు మనుషులు ఎలాంటివారో తెలియక నా ఆత్మరక్షణకి సాధనంగా పెళ్ళయిందని చెప్పానే గాని వాస్తవంగా నేను కన్నెపిల్లనే. కానీ మీ ముందు ఈరోజు అబద్ధాల కోరుగా కనిపించుంటాను. అలాంటి స్థితిలో నేను మీకు తలెత్తి ఎలా చూపించను? అందుకే మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇన్నాళ్ళు మీరు చూపిన ఆదరణ అభిమానం వెలకట్లేంది. ఆఖరున ఆ దుర్మార్గుల బారి నుండి నన్ను కాపాడి మహోపకారం చేశారు. ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను. సెలవు, అవంతి. ఆ ఉత్తరం చదివి అట్టే కిందకు పరిగెత్తాడు. ఆమె గదిలో అవంతి లేదు, సూట్ కేసు కూడా లేదు. కంగారుపడి కారు తీసుకుని బస్టాండుకు బయలుదేరాడు. తిరుపతి బస్సులో ఎక్కి కూర్చుంది అవంతి. అవంతి అంటూ అతను అరిచిన అరుపుకు కదలబోయే బస్సు ఆగిపోయింది. రెక్కపుచ్చుకుని అవంతిని కిందకు దించాడు.
బస్సులో సగం మంది ప్రణయకలహం కాబోలు అని ముసిముసిగా నవ్వుకున్నారు. అలాగే ఆమెని కారులో కోలేసి ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికొచ్చాక అలాగే తన గదిలోకి తీసుకెళ్లి తలుపేసి, అవంతి, ఏంటి పిచ్చి పనులు, ఇలా వెళ్ళిపోవడమేనా అన్నాడు ఆమె నడుం చుట్టూ చేయి వేసి. మీ మనసులో నా పట్ల ఏపాటి దురభిప్రాయం ఉన్నా నేను భరించలేను, అందుకే వెళ్ళిపోవాలని అంటూ అతని గుండెల్లో తలదాచుకుంది అవంతి. మహావేశంతో పదే పదే ఆమెను ముద్దులాడుతూ, నీ మీద నాకింకా గౌరవం పెరిగింది అవంతి. పరాయి ఊళ్ళో పరాయి ఇంట్లో పనికొస్తూ నీ శీలం కాపాడుకోవడం కోసం ఓ చిన్న అబద్ధం ఆడినంత మాత్రాన నిన్నెందుకు తప్పుగా అర్థం చేసుకుంటాను? పైగా నీ స్వభావం పూర్తిగా బోధపడింది. నేనే నిన్ను చూస్తూ నిగ్రహించుకోలేక అవస్థపడ్డాను. అలాంటప్పుడు మరొకరైతే ఏదోనాడు నువ్వు బలయ్యేదానివే అంటూ రెండు బొగ్గలు ముద్దు పెట్టుకుని, అవంతి, నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది, అంగీకారమే కదూ అని అడిగాడు. అంగీకారం లేకపోతే ఇలా మీతో కబుర్లు చెబుతానా? నేను వచ్చిన రోజు నుంచి మిమ్మల్ని ఆరాధిస్తూనే ఉన్నాను. ఆ మాట వింటూ హర్షాతిరేకంతో మైమరిచిపోయాడు డాక్టర్ సమీర్. అలాగే నీ మీద మమత పెంచుకుంటూ నువ్వు అన్యాకాంతవని నువ్వు చెప్పిన మాటకు బాధపడుతూ ఎంత మానసిక కల్లోలం అనుభవించానో నీకు అర్థం కాదు అవంతి అన్నాడు గట్టిగా అదుముకుంటూ. ఇంకా ఏ కల్లోలము వద్దు, నేను మీదానను. నన్ను జీవితాంతం మీరిలాగే గుండెల్లో దాచుకోండి. ధన్యుణ్ణి, మంచి రోజు ఎల్లుండేనట, మనం పెళ్లి చేసుకుందాం అన్నాడు సమీర్. మరి అమ్మను పిలవద్దు? పిలుద్దాం, కారులో రంగణ్ణి పంపి రాత్రికి రాత్రి రప్పిస్తాను, గుర్తులు చెప్పు అంటూ రంగణ్ణి పిలిచాడు. ఈలోగా కాగితం మీద నాలుగు వాక్యాలు రాసిచ్చింది అవంతి. అది తీసుకుని వెళ్ళిపోయి నిజంగానే తెల్లవారేసరికి జోగులాంబని తీసుకొచ్చాడు రంగడు. నేను చెప్పలే అది కొంపకు రాణవుతుందని అంటూ మర్నాడు రాములమ్మ, భవానీ, కనకమ్మ మెటికలు విరిచారు. యాత్రలు ముగించుకునొచ్చాడు ప్రసాదరావు. ఈ రోజుతో కొడుకుతో పెళ్లి చేసుకుంటాడో, తననింక సన్యాసం పుచ్చుకుని బద్రీనాథ్ పొమ్మంటాడో ఖచ్చితంగా తేల్చుకోవాలని వచ్చినవాడు పెళ్లి కొడుకైన కొడుకుని అవంతిని చూసి ఆశ్చర్య ఆనందాలతో తలమునకలు వేసిన సమయానికొచ్చానని మురిసిపోయాడు. ఆ రోజే బంధుమిత్రుల సమక్షంలో సమీర్ కుమార్ అవంతి మెళ్ళలో మూడు ముళ్ళు వేశాడు. పెళ్లి వేడుకలు ముగిశాయి. ఇంక తను నిజం చెప్పడమే మంచిదని తోచిన సమీర్ తండ్రితో వసంత్ పుట్టుక, అతని తండ్రి విషయం అంతా చెప్పి, ఇప్పుడతనికి తన కొడుకు మీద వెర్రి భ్రమగా ఉందట, ఏం చేయను అని అడిగాడు. కన్న తండ్రికి బిడ్డను దూరం చేయకు. ముందు నువ్వు అనుకున్నట్టుగానే వాడి పేర ఓ పదివేలు వేసి తండ్రి దగ్గరకు పంపేయ్. వాడెప్పుడైనా చూడ్డానికొస్తే అతను ఉన్ననాళ్లు ఉండని అన్నాడు గంభీరంగా ప్రసాదరావు. ఆలోచించగా తండ్రి సూచించిన పరిష్కారమే సరైంది అనుకున్నాడు. ఆ పని చేశాడు చివరికి. పదివేలకి చెక్కుని పిల్లాణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది పెళ్లికొచ్చిన సీతమ్మ. అవంతి మనసులోనే బాధపడింది, పాపం టీచర్ టీచర్ అంటూ తిరిగేవాడు అని. సున్నిత హృదయుడైన సమీర్ కూడా బాధపడ్డాడు. తనకు పుట్టకపోయినా తన కొడుకులాగానే చలామణి అయ్యాడు అనుకున్నాడు బాధగా.
జీవితంలో లభ్యపడదు అనుకున్న అవంతీదేవి శోభనం గదిలో తన సరసకొచ్చేసరికి ప్రపంచాధిపత్యం పొందిన వాడికంటే, చంద్రమండలంలో అడుగుపెట్టిన ఆర్మ్స్ట్రాంగ్ కంటే ఆనందంతో పరవళ్లు తొక్కుతున్నాడు డాక్టర్ సమీర్. అవంతి, ఈ శుభదినం నాకొస్తుందని ఏనాడూ ఊహించలేదు అన్నాడు ఆవేశంతో ఆమెను మీదకు లాక్కుంటూ. నేను మాత్రం అనుకున్నానా ఈ దైవం నా భర్తవుతాడని? నాకింకా జీవితంలో ఇంతకు మించిన పెన్నిది ఏమీ అక్కర్లేదు అంది అతని కౌగిలిలో కరిగిపోతూ. కాని నాకు కావాలి అన్నాడు చిలిపిగా. ఏంటి? అందాల బాబు, ఇంతకాలం పేరుకే తండ్రిని, ఇప్పుడు నిజంగా తండ్రిని కావాలని కోరుకుంటున్నాను అన్నాడు కాంక్షగా. అవంతి సిగ్గుతో మొగ్గలా అయి సమీర్ కళ్లకు మరింత అందంగా కనిపిస్తే నిలువరించుకోలేక మరింత ఆర్తిగా ఆమెను అదుముకున్నాడు. కోరిన పతి సౌఖ్యంలో అవంతి తేలియాడింది. ఆ మర్నాడే రాములమ్మకి, భవానీకి, కనకానికి జీతమిచ్చి పంపించేశాడు సమీర్. అది చూసి తృప్తిగా నిట్టూర్చింది అవంతి. ఇంతటితో వర్కింగ్ గర్ల్ అనే నవల కంప్లీట్ అయిందండి. మీకు నవల గనక నచ్చితే దయచేసి లైక్ చేయగలరు. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.